తిరుపతి జిల్లా రేణిగుంట ప్రసిద్ధిగాంచిన గంగమ్మ జాతర సందర్భంగా శ్రీకాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి ఆలయం ధర్మకర్త సోలా మల్లికార్జున్ రెడ్డి, కమిటీ సభ్యులు పూజారి పోరకోన్బర్తో స్వాగతం పలికారు. జాతరకు వచ్చిన ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి తరపున గంగమ్మకు పట్టు వస్త్రాలు సమర్పించారు. వీరికి ప్రత్యేక పూజలు నిర్వహించగా అర్చకులు తీర్థప్రసాదాలు అందించారు. ఏడాదికి ఒకసారి ఘనంగా అంగరంగ వైభవంగా జరిగే గంగా జాతర గంగమ్మ దర్శనాన్ని చేసుకుని రాష్ట్రాన్ని గంగమ్మ చల్లగా చూడాలని, ప్రజలంతా సంతోషంగా ఉండాలని కోరుకున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ప్రభుత్వం తలపెట్టిన అభివృద్ధి పనులు అన్ని సకాలంలో పూర్తి అయ్యేలా, ప్రజలకు అభివృద్ధి ఫలాలు లభించేలా కరుణించాలని ప్రార్థించినట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆలయాన్ని మరింత అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. ఆలయానికి ఎలాంటి అవసరాలు ఉన్నా ఆలయ అభివృద్ధి పనులకు ప్రభుత్వం తరపున తన తరపున ఎల్లప్పుడూ సహకారం ఉంటుందని తెలిపారు.
ఈరోజు రేణిగుంటలో జాతర రావడం ఆనందంగా ఉంది. ఇరువురు పార్టీలు, అటు ముస్లిం సోదరులు అటు హిందువులు అందరు కలిసి బ్రహ్మాండంగా చేసుకునే పండగ. ఈరోజు లోపలికి వచ్చి అమ్మవారికి మొక్కునేటప్పుడు పొలిటికల్ కాదు కానీ మనసు అనిపించింది, అమ్మ రేణిగుంట వాళ్ళకి ఎప్పుడు కూడా ఇబ్బంది రాకుండా మంచి నీరు ఎల్లకాలం ఇవ్వాలా, ఎక్కడ నీరు నీరు ఇబ్బంది రాకూడదని ఎందుకో మనసు అనిపించింది, మొక్కున్నాం. అమ్మవారు తప్పకుండా చల్లని చూపు మన అందరి మీద ఉండి, చల్లని చూపు మనందరి మీద ఉండి బ్రహ్మాండం చేస్తారని చెప్పి, దాని తర్వాత డెఫినెట్గా దీన్ని ఇంకొంచెం డెవలప్ చేసే అవసరం ఉంది. డెఫినెట్ టెంపుల్ని ఆర్గనైజ్గా ఇంకటి నుంచి వచ్చే భక్తులని ఫస్ట్ టైం నేను రావడం, ఎమ్మెల్యే అయిన తర్వాత రావడం, ఇంతకుముందు కూడా ఇప్పుడు రాలే, ఇదే రావడం. ఎలక్షన్స్ బిఫోర్ రెండు వేల పంతొమ్మిదిలో వచ్చాను అన్న చెప్తున్నారు, గంగమ్మకి వచ్చినాము. సో వచ్చిన తర్వాత అన్నోళ్ళు కూడా అందరూ బ్రహ్మాండం చేస్తున్నారు. తర్వాత ఇప్పుడు ఏంటంటే దీని ఒక సిస్టమేటిక్గా చేయాలా, వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రాపర్గా వాటర్, దాని తర్వాత ప్రసాదాలు, ఇవన్నీ కూడా నెక్స్ట్ ఇయర్ నుంచి ప్లాన్ చేస్తాం. ఒకసారి మన కమిటీ కమిటీ కూడా ఫామ్ చేస్తున్నాం. కమిటీ ఫామ్ చేసిన తర్వాత అందరూ కూర్చొని దీన్ని ఎలా డెవలప్ చేయాలి ప్రాపర్గా, దీన్ని ఒక బ్రహ్మాండంగా స్టేట్ స్టేట్ స్టేట్లో కూడా ఏ రకంగా వచ్చి చేయాలి అన్ని ఇన్ని రోజులు మనం కాన్సన్ట్రేట్ చేసింది అటు ఈశ్వరుడు గుడి కోసం కాన్సన్ట్రేట్ చేశాం. చాలా నెక్స్ట్ గుడివాడలో పెట్టాం, మళ్ళీ ఇది. సో ఇట్లాంటి గుళ్ళన్నీ చాలా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా దీని పార్ట్ ఆఫ్ టెంపుల్స్ చేసుకొని దీని బ్రహ్మాండాన్ని డెవలప్ చేసుకొని రేపు వచ్చేటప్పుడు కూడా ఇప్పుడు ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ కూడా ఇబ్బంది కనిపించింది వచ్చేటప్పుడు, అది కూడా.